Anantapuram జిల్లా రాప్తాడు నియోజకవర్గం రాప్తాడు మండల కేంద్రంలో బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత రాప్తాడు నియోజకవర్గంలోని ఆత్మకూరు, అనంతపురం రూరల్, రాప్తాడు మండలాలకు సంబంధించిన రైతులకు సబ్సిడీతో డ్రిప్ పరికరాలను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ముఖ్య అతిథిగా హాజరై ఏపీఐఎంపి పథకం ద్వారా రాప్తాడు నియోజకవర్గంలోని మూడు మండలాలకు సంబంధించిన డ్రిప్ పరికరాలను రైతులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మీడియాతో మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యాన శాఖ ఏపీఎంఐపి పథకం ద్వారా రాప్తాడు నియోజకవర్గంలోని ఆత్మకూరు, అనంతపురం రూరల్, రాప్తాడు మండలాలకు సంబంధించిన రైతులకు సబ్సిడీతో డ్రిప్ పరికరాలన్నింటినీ పంపిణీ చేస్తున్నామని, ఈ అవకాశాన్ని రైతులంతా సద్వినియోగం చేసుకొని అభివృద్ధిలోకి రావాలని, అదేవిధంగా ఉద్యాన పంటలు బాగా పండించాలని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాప్తాడు, అనంతపురం రూరల్, ఆత్మకూరు మండలాలకు సంబంధించిన డ్రిప్ సబ్సిడీ పొందిన రైతులంతా కూడా పాల్గొన్నారు.
అన్న, సార్ సార్
ఆ, సర్పంచ్ అన్న, ఆ పక్క పోవాలి కదా నీకు, అకే పక్క పోవాలి కదా నీకు.
కొంచెం వెడల్పున్నాడు.
సార్ కొద్దిగా వెనక్కి జరగండి మేడం, కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక్కి జరగండి సార్, ఏమనుకోద్దండి
Sir sir sir
sir. Side చూడండి
ఓకే అన్నా అన్నా అన్నా
సార్, వెనక్కి ఒక్కరికి ఒక నిమిషం
సార్, వెడల్పు వెడల్పు.
వెడల్పండి. మిషనరీ కనిపిద్దాము, ఊరినే పేపర్ ఒక్కటే కనిపిస్తున్నాయి, మిషనరీ కనిపించట్లేదు సార్. కొద్దిగా డౌన్ చేయండి సార్. మేడం ఒక్క నిమిషం మేడం.
Sir ready. అన్నా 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 మేడం.
మిషన్ పట్టుకున్నా సార్.
మేడం, బండిని కొద్ది కళ్ళు మనం.
కాదు ప్రసాద్, వెనక్కి పెట్టించు ప్రసాద్.
ఇట్లా ఇట్లా తీసుకుందామా? అట్లా కాదు, ఇక్కడైతే బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ వస్తాయి, పైపులు ఇవన్నీ వస్తాయి. ఇట్లయితే బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ వస్తాయి.
సరే, ఇక్కడ చూడండి.
ఆ, ఇది ఇది
రైతులు రండి.